వినిపించే కథలు ఇవి, వినిపించే కథలు, వినిపించే కథలు ఇవి, వినిపించే కథలు. వెంపటి కామేశ్వరరావు వినిపించే కథలు. వినిపించే కథలు ఇవి, వినిపించే కథలు, వినిపించే కథలు ఇవి, వినిపించే కథలు.
వినిపించే కథల ఆత్మీయ శ్రోతలకు సాదర స్వాగతం. ఈనాటి ఎనిమిది వందల యాభై ఐదవ వినిపించే కథ VK ఎనిమిది వందల యాభై ఐదు, శ్రీమతి తెలికచర్ల విజయలక్ష్మి గారి కథ ద్రోహిని కాను వింటారు. ఈ కథ దేశం కోసం కథలు సిరీస్ కథ. సినీవాలి సెప్టెంబర్ రెండు వేల ఇరవై నాలుగు సంచిక చిన్న కథల పోటీలో బహుమతి పొందిన కథ. ఈ కథను వినిపిస్తున్నవారు శ్రీ వెంపటి కామేశ్వరరావు.
రచయిత్రి శ్రీమతి తెలికచర్ల విజయలక్ష్మి గారు హైదరాబాదు నివాసి, సాధారణ గృహిణి. పాతికకు దగ్గరగా కథలకు, మూడు నవలలకు బహుమతులు లభించాయి. కథల మధురిమ, కథల కదంబమాలిక, అక్షర సమీరాలు మూడు కథల సంపుటాలు ముద్రించబడ్డాయి. ఇది కథ కాదు అనే నవల ముద్రించబడింది. భవిష్యత్తులో సమాజానికి ఉపయోగపడే మంచి కథలు రాయాలనే కోరిక మెండుగా ఉంది అంటూ వెంపటి కామేశ్వరరావు గారి స్వరంలో ఇది తమ ఏడవ కథ. చక్కటి వంపు విరుపు కలిగిన వైవిధ్యమైన స్వరంతో శ్రోతలను ఆకట్టుకునే తీరులో కథలను చదివే వెంపటి వారికి హృదయపూర్వక ధన్యవాదములు అంటారు రచయిత్రి శ్రీమతి తెలికచర్ల విజయలక్ష్మి గారు. ఇక వారి కథ విందాం.
ప్రియ ఫోన్ కోసం ఎదురుచూస్తూ పాటలు వింటున్నాడు రఘు. మొబైల్ రింగ్ అవగానే హుషారుగా, విశేషాలు చెప్పండి భార్యామణి, నిద్ర మానుకుని మీ ఫోన్ కోసం ఎదురుచూస్తున్నాం అన్నాడు చమత్కారంగా. ఏం చెప్పమంటారు, నేను చెప్పినవి విని భరించే శక్తి ఉందా? చెప్తా వినండి. పాపకి స్కూల్ ఫీజు కట్టాలి, అత్తమ్మ ఆరోగ్యం అస్సలు బాగోలేదు, మంచి వైద్యం చేస్తే సర్దుకుంటుందేమో అనిపిస్తోంది. అన్ని పనులు నా ఒక్కతితో అవటం కష్టంగా ఉందండి, మీరొక్కసారి వచ్చి పెడితే బాగుండునండి అంది ప్రియ బాధ మిళితమైన గొంతుతో.
నాకు ఇప్పుడు రావటం అస్సలు కాదు ప్రియా. సరిహద్దుల్లో అప్రమత్తంగా ఉండాలని పైనుంచి ఆదేశాలు కూడా వచ్చాయి. ఇలాంటి పరిస్థితిలో నాకు సెలవు ఇవ్వరు. పదే పదే రమ్మని మాత్రం అనకు, ఇంకేమైనా చెప్పు అన్నాడు రఘు. ఇంట్లో డబ్బులకు చాలా ఇబ్బందిగా ఉంటోందండి. పిల్లలకు టీకాలు వేయించాలి. ఆవు పాలివ్వటం మానేసింది. సన్నీ బన్నీ ఇద్దరూ సరైన ఆహారం లేక ఎండిపోతున్నారు. సిగ్గు విడిచి ఎవరిని అప్పడిగినా ఎవరూ ఇవ్వటం లేదు అంటూ బాధపడింది ప్రియ. భార్య మాటలను వింటూ చేతకాని వాడిలా నిస్సహాయంగా ఉండిపోయాడు రఘు. ఎండకు ఎండుతూ వానకు తడుస్తూ దేశ సరిహద్దులను కాపలా కాసే జవాను రఘు. భారత ప్రభుత్వం ఇచ్చే జీతం రఘు కుటుంబ పోషణకు చాలక ఆర్థికంగా చాలా ఇబ్బంది పడుతోంది. కుటుంబం పెద్దది, ఆర్థికంగా శారీరకంగా ఏ సహాయం లేక రఘు భార్య ప్రియ ఒంటరిగా బాధపడుతోంది. పాప చాలు అనుకున్న ప్రియా రఘుల మాటలు రఘు తల్లి చెవిలో పడ్డాయి. వెంటనే కలుగజేసుకుని, మగ నలుసు పుడతాడు, రెండో కాన్పు చూడండి అంటూ తల్లి ఒప్పించింది ఇద్దరిని. ఇష్టం లేకపోయినా మరొక కాన్పుకు సిద్ధపడింది ప్రియ. రెండో కాన్పులో లాటరీ తగిలినట్టు ఇద్దరూ మగనలుసులు పుట్టారు. ప్రియ ఈ కవలల్ని ఎలా పెంచాలరా దేవుడా అని బాధపడింది. అత్తగారు మాత్రం ఇద్దరు మనవాళ్ళని ఒకేసారి చూసి చెడ మురిసిపోయింది. ప్రియ ముగ్గురు పిల్లలతో విసిగిపోతోంది. ఆరు నెలలకోసారి భర్త వస్తాడు, దుకాణం అతను కిరాణా సామాన్లు వేస్తాడు. అత్తమ్మ ఒంట్లో బాగున్నప్పుడు తనే సంతకు వెళ్ళి కూరలు తెచ్చేది. అత్తమ్మ అనారోగ్యంతో మంచం పట్టింది. ఆమె పని కూడా నెత్తిన పడటంతో కష్టంగా ఉంది ప్రియకి. ఇవన్నీ భర్తతో మొరపెట్టుకుంది. తర్వాత అయ్యో అతని మనసు బాధ పెట్టాను అనవసరంగా అనుకుంది ప్రియ. ప్రియతో మాట్లాడాక ఎంత పడుకుందామని ప్రయత్నించినా నిద్ర రావటం లేదు రఘుకి. ఏమిటి మిత్రమా, చెల్లెమ్మతో చరవాణిలో మాట్లాడి విరహంతో మనసు కలత చెందిందా, నిద్రపోకుండా పొర్లుతున్నావు అన్నాడు రఘు సహ ఉద్యోగి శ్రీను హాస్యంగా. ఏం చెప్పను శ్రీనుజీ, అమ్మకి ఆరోగ్యం బాగులేదు. కుటుంబం పెద్దది కావటం వల్ల ఆర్థిక ఇబ్బందులు ఎక్కువగా ఉన్నాయి. నే పంపిన డబ్బు చాలటం లేదు. పాపకి స్కూల్ ఫీజు కట్టాలట. ఖర్చులు ఎక్కువయ్యాయి, ఆదాయం మాత్రం అంతే ఉంది. నేను బాధపడటం తప్ప మరేం చెయ్యగలను అన్నాడు రఘు దిగులుగా.
నీ ఇబ్బందులు తీరడానికి నా వద్ద ఒక మంచి ఉపాయం ఉంది మిత్రమా, నీకు అభ్యంతరం లేకపోతే చెప్తాను అన్నాడు శ్రీను. ఏమిటి ఆ ఉపాయం అన్నాడు ఆశ్చర్యంగా రఘు. మన ఇద్దరిది రేపటి నుంచి రాత్రి డ్యూటీ కదా. ఆ సమయంలో కొంతమందిని అటు నుంచి ఇటు పంపామనుకో, మనిషికి వెయ్యి రూపాయలు ఇస్తారు. ఎంతమందిని పంపిస్తే అన్ని వెయ్యి రూపాయలు. నువ్వేమి చేయవలసిన పనిలేదు, నిద్రపోయినట్టు నటిస్తే చాలు. నీ భార్య ఖాతాకి డబ్బులు జమవుతాయి, ఆమె అవసరాలు తీరుతాయి. నువ్విక్కడ ఉండి వాళ్ళ కోసం బెంగపెట్టుకునే బదులు నీ ప్రయత్నం నువ్వు చేయటంలో తప్పులేదు అన్నాడు శ్రీను. శ్రీను మాటలు విన్న రఘుకి ముచ్చెమటలు పోశాయి. కళ్లలో నుంచి వణుకు ప్రారంభమై గుండెదాకా పాకింది. మౌనంగా ఉన్న రఘుని చూసి, పెద్ద పెద్ద మాటలు అందరూ చెప్తారు, దేశం కోసం ప్రాణాలు ధారపోయాలని ప్రమాణం చేయిస్తారు. పోరులో ప్రాణాలు వదిలామంటే మన శవాలకి రాజమర్యాదలే చేస్తారు. ప్రభుత్వాలకు అర్థం కాదా తక్కువ జీతంతో ఎలా బతుకుతారు వీరి కుటుంబ సభ్యులన్న సంగతి? ప్రభుత్వాలు మన కోసం ఆలోచించినప్పుడు మనమే మన తోవ చూసుకోవాలి. ఆలోచించుకో మిత్రమా, ముసుగు తన్ని పడుకున్నాడు శ్రీను. రాత్రంతా ఆలోచించాడు రఘు. తల్లికి, కట్టుకున్న దానికి, పిల్లలకి దూరంగా ఉండి తను వారి కనీస అవసరాలు కూడా తీర్చలేకపోతున్నాడు. చాలాసేపు ఆలోచించి నిద్రపోయినట్లు నటించడమే కదా, ఆ సమయానికి డ్యూటీలో నిజంగానే నిద్రపోతాన్లే అనుకుని నిశ్చింతగా నిద్రపోయాడు రఘు. సమయం రాత్రి పన్నెండు దాటింది. నిశ్శబ్దం తాండవిస్తోంది. సరిహద్దులో అంతసేపు కాపలా కాసిన సిపాయిలెవరూ కనిపించడం లేదు. ఎందుకో శరీరం భయంతో వణుకుతోంది. అందరూ తనలానే అమ్ముడుపోయారా? తను వేసుకున్న దుస్తుల వైపు చూసుకున్నాడు రఘు. ప్రాణం సిగ్గుతో చచ్చినట్టుగా అనిపించింది. భారతమాత తన వంటి సిపాయిని చూసి కన్నీరు పెడుతోందేమో. తన మీద తనకే అసహ్యం కలుగుతోంది. తప్పు తప్పు జరుగుతోంది, అలా జరగకూడదు. సరిహద్దు రక్షణ దళంలో చేరాను అని గర్వంగా చెప్పిన నాడు తనను అమితంగా ఇష్టపడే గురువు ఆశీర్వదిస్తూ, రక్షక దళంలో చేరానని గర్వపడితే సరిపోదు, నువ్వెంచుకున్న వృత్తికి న్యాయం చేయగలిగిన నాడు గర్వించు అన్న మాటలు గుర్తుకొచ్చాయి. మనసు సిగ్గుతో చచ్చిపోతోంది. ప్రాణం బాధతో విలవిలలాడింది.
అమావాస్య నిషేధి. వాతావరణం గంభీరంగా ఉంది. శబ్దం లేకుండా త్వర త్వరగా అడుగులు వేస్తూ పొరుగు దేశం నుంచి మన దేశపు సరిహద్దు దాటి వస్తున్నారు ముసుగు మనుషులు. శరీరంలో రక్తం త్వరగా ప్రవహిస్తోంది. ప్రియ రోదన గుర్తుకు రావడం లేదు. తల్లి అనారోగ్యం తలపుకు రావడం లేదు. కర్తవ్యం ఒక్కటే కళ్ల ముందు కనిపిస్తోంది. రఘు చేతిలో తుపాకీ గర్జించింది. అక్రమంగా సరిహద్దు దాటుతున్న ఉగ్రవాదుల గుండెల్ని జల్లెడ చేస్తోంది. తూటాల శబ్దంతో క్యాంప్ అప్రమత్తమైంది. కమాండర్స్ మెషిన్ గన్స్తో సరిహద్దుకు చేరుకున్నారు. వాళ్ళు వచ్చేలోపు మిగిలిన కొంతమంది చొరబాటుదారుల చేతుల్లో రఘుకి బలమైన గాయాలయ్యాయి. రఘు ప్రాణం గర్వంగా కొన ఊపిరితో కొట్టుకుంటోంది. రఘు తన గురువుని తలుచుకుంటూ, నేను నేను తప్పు చెయ్యలేదు మాస్టారు. నా వృత్తికి న్యాయం చేశాను. నా దేశానికిచ్చిన మాటకు కట్టుబడి ఉన్నాను. నా కర్తవ్యాన్ని నేను నిర్వర్తించాను. దేశద్రోహిని కాను మాస్టారు అనుకుంటూ ప్రాణాలు వదిలాడు రఘు.
భరతావని కాచే జవానులు, హరివీరుల పాలిట తుఫానులు, మీ త్యాగమే జాతికి మహోదయం, ఇది సైనిక జగతికి శుభోదయం.
ఇంతవరకు మీరు ఎనిమిది వందల యాభై ఐదవ వినిపించే కథ VK ఎనిమిది వందల యాభై ఐదు శ్రీమతి తెలికచర్ల విజయలక్ష్మి గారి కథ ద్రోహిని కాను విన్నారు. ఈ కథ దేశం కోసం కథలు సిరీస్ కథ. సినీవాలి సెప్టెంబర్ రెండు వేల ఇరవై నాలుగు సంచిక చిన్న కథల పోటీలో బహుమతి పొందిన కథ. ఈ కథను వినిపించిన వారు శ్రీ వెంపటి కామేశ్వరరావు.
ఈ కథను నేను వినిపించే తీరు మీకు నచ్చితే లైక్ చేయండి. మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. మీ కాంటాక్ట్స్కి షేర్ చేయండి. నా వినిపించే కథల ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి మీ ఆదరణ, అభిమానం, ప్రోత్సాహం అందించండి. తప్పక అందిస్తారు కదా. నమస్తే.